శంకరాచార్యుల వారు పరదేవత దగ్గరికి వెళ్ళారు అమ్మవారి దగ్గరికి అమ్మవారు సంతోషించి సౌందర్యలహరి చేతిలో పెట్టింది పట్టికెళ్ళవాయా శంకరా అది నూరు శ్లోకములు తాళపత్ర గ్రంథాన్ని పట్టుకుని శంకరాచార్యుల వారు కైలాసం నుంచి భూమండలానికి వస్తున్నారు నందీశ్వరుడు చూశాడు ఇన్నాళ్ళు సౌందర్య లహరి ఒక్క కైలాసంలోనే ఉండేది ఇప్పుడు భూమి మీద వెళ్ళిపోతే కైలాసం గౌరవం తగ్గుతుంది భూమి మీద కూడా సౌందర్య లహరి ఉందని కాబట్టి ఇది దక్కడానికి వీల్లేదని రెండు కొమ్ములతో పరిగెత్తుకొచ్చి శంకరాచార్యుల వారి చేతిలో ఉన్న పుస్తకంలోని తాళపత్ర గ్రంథాల్లో కొన్ని తాళపత్రాలు లాగేశాడు మిగిలినవి శంకరుల చేతిలో ఉండిపోయాయి యాభై తొమ్మిది శ్లోకాలు ఉన్న తాళపత్రాలు వెళ్ళిపోయాయి నలభై ఒకటే ఉండిపోయాయి శంకరుడు కించిత్ బాధపడ్డారు అమ్మ ఇచ్చిన దాంట్లో కొంత భాగం పోయింది అప్పుడు అశరీరవాణిగా అమ్మవారు పలికింది శంకరా నందీశ్వరుడి చేత ఎందుకు తీయించేశానో తెలుసా నువ్వు అపర శంకరుడివి నువ్వు ఈ సౌందర్యలహరి శ్లోకాలు పూర్తి చేయండి వెంటనే శంకరాచార్యుల వారు ఆ నందీశ్వరుడు తీసేసుకున్న యాభై తొమ్మిది శ్లోకాలు తాను పూరించేశాడు మొత్తం నూరు శ్లోకాలని తీసుకుని భూమండలానికి తీసుకొచ్చారు ఆ సౌందర్య లహరి అంత గొప్పది ఇప్పటికీ పెద్దలు ఒక మాట అంటారు ఈ ప్రపంచం మొత్తం మీద వాంగ్మయంలో సౌందర్యము అన్నవి కనపడితే రెండు చోట్లే కనపడతాయంటారు ఒకటి సౌందర్య లహరి రెండు సుందరకాండ ఆ రెండే ఇక మూడవ స్థానం లేదంటారు